నమస్తే అండి. ఈరోజు వీడియోలో చాలామంది వాళ్ళ స్థలాలు కానీ ఇల్లు కానీ ఒక అవసరానికి మనం అమ్మాలి అని అనుకుంటున్నాం అక్క, మా పిల్లల చదువు కోసం కానీ, లేదంటే కనుక అది అమ్మేసి మేము వేరే సొంత ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాము, వేరే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాము అని చెప్పి చాలామంది, కొంతమంది అయితే అప్పులు తీర్చుకోవాలి అన్న ఆలోచనతో ఇలాంటి ఇల్లు కానీ స్థలాలు కానీ అమ్మాలని అనుకుంటూ ఉంటారండి. అవి మంచి రేటు రాక, కొనేవాళ్ళు దొరక్క చాలా తక్కువ రేటుకి అడుగుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక మంచి రేటుకు అమ్మాలన్నా, లేదంటే కనుక అనుకున్న టైంకి మనం ఆ స్థలాలని అమ్ముడుపోయేలాగా చేయాలి అని అంటే కనుక శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ అనేది ఉందండి. అది ఏంటి అని అంటే together find reach sell now. Together find reach sell now అనే ఈ స్విచ్ బోర్డ్ని మీరు రోజు కూడా అండి, మీరు ఉదయాన్నే లేవగానే ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఒక 11 సార్లు దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చు, రాయొచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు 7 డేస్లోనే ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.